B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. గాజువాక నియోజకవర్గం డెబ్బై మూడో వార్డులో జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు Shri Palla Srinivasarao, zonal commissioner Seshadri, deputy collector Padmavathi, Gajuwaka Telugu Desam సమన్వయకర్త ప్రసాదుల శ్రీను, డెబ్బై మూడో జనసేన వార్డు అధ్యక్షులు రౌతు గోవిందరావు, తెలుగుదేశం వార్డు అధ్యక్షులు గొలగాని రమణ, తెలుగుదేశం యువత అధ్యక్షులు, తెలుగుదేశం నాయకులు, జనసేన కూటమి నాయకులందరూ కలిసి పాల్గొని విజయవంతం చేశారు.
నిలదీశారు కనుక మీ మీద కేసులు పెట్టడం, మీ స్కీములు కట్ చేయడం, మీకు భయభ్రాంతులు గురి చేయడం మాత్రం మేము చెయ్యము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మాకు మంచి ప్రభుత్వం చెప్తున్నాం.
మన కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు, మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, కమిషనర్ శేషాద్రి గారికి, అలాగే డిప్యూటీ కలెక్టర్ మేడం గారికి, అలాగే తెలుగుదేశం సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాసరావు గారికి, కూటమి నాయకులకు కార్పొరేటర్ రౌత్ శ్రీనివాసరావు గారికి, అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా, అలాగే మా మహిళా సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చి వంద రోజులు అవుతుంది ఆ సమయం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పును సరిదిద్దడానికే మనకి ఎంతో సమయం తీసుకోవాలి. కానీ అనుభవజ్ఞులైన మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో సృజనాత్మకంగా ఆలోచించి పరిస్థితులన్నీ చక్కదిద్దుతూ ఇచ్చిన మాట ప్రకారమే నాలుగు వేలు పెన్షన్ మొదటి నెలలోనే ఏడు వేలు చేసి నిరూపించుకున్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద పెట్టి పేదవారందరికీ కడుపు నింపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం వస్తే తెరుస్తామని చెప్పారు. ఇప్పుడు మొత్తం రాష్ట్రం నలుమూలలా కూడా అన్నా క్యాంటీన్లు తెరిచి పేదవారు కడుపు నింపుతున్నారు. అలాగే హుద్హుద్ తుఫానప్పుడు మన విశాఖపట్నం అతలాకుతలం అయిపోయిన సమయంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎంత అనువిజ్ఞతో ఇక్కడే ఉండి మన విశాఖపట్నాన్ని నాలుగైదు రోజుల్లోనే ఒక సాధారణ స్థితి తీసుకొచ్చారు. ఇప్పుడే విజయవాడలో వరదల వల్ల అతలాకుతలం అయిపోయింది. పది రోజులు అక్కడే ఉంటూ మొత్తం అన్ని కూడా చూసుకొని ఆ పరిస్థితిని చక్కదిద్ది ఇప్పుడు విజయవాడని నార్మల్ స్థితికి తీసుకొచ్చారు. అలాంటి మేధావి మన రాష్ట్రంలో మనకు సీఎం గా రావడం అనేది చాలా ఆనందం. మా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అతను ఒక ఒక మంచి ఒకటి గ్రా పంచాయతీ శాఖలు, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాఖ, అంటే ఒక విలేజ్ వాతావరణంలో ఉండే శాఖలు తీసుకొని ఈ రోజు ప్రపంచంలోనే ఒక ఆదర్శంగా నిలుపుతున్నారు. ఎందుకంటే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు ఒకే రోజు ఏర్పాటు చేసి ప్రపంచ రికార్డు సృష్టించారు. అతని రికార్డుల గురించి చూడలేదు, అతను పని అతను చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ రోజు అది ప్రపంచ రికార్డు అయ్యింది. అలాగే ఈ వరదల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడే ఉండి ఆ మొత్తం కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ వరద సాయంగా ఇటు ఆంధ్రప్రదేశ్ కి కోటి రూపాయలు, అటు తెలంగాణకి కోటి రూపాయలు, అలాగే అతని శాఖలో ఉన్న నలభై పంచ నాలుగు వందల పంచాయతీలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్క లక్ష చొప్పున నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తులు మనకి మన ఆంధ్ర రాష్ట్రానికి నాయకత్వం ఏంటంటే వెంటనే అక్కడే ఎవరికై సమస్య వచ్చినా వాళ్ళకు అదే ఏ శాఖ ఉందో ఆ శాఖ ఫోన్ చేసి వెంటనే ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అది చేస్తున్నారు. Thank you sir. అలాగే ఏదైతే మన ప్రభుత్వం వస్తే ఇక్కడ టోల్ గేట్ వల్ల గత ఎన్నో సంవత్సరాలుగా అది తరలించలేకపోయారు. కానీ వచ్చిన నెల రోజుల్లోనే ఆ టోల్ గేట్ ని అది కేంద్ర ప్రభుత్వ ఆధీనం ఉన్నా సరే దాన్ని తెగించి మరి అక్కడి నుంచి రిమూవ్ చేస్తారు మొత్తం అంతా. దానికి కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అలాగే ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉంది మనది. స్టీల్ ప్లాంట్ మన గాజువాక ఒక ఎన్నుముక అనమాట. దానివల్లే ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, దానివల్ల షాపులు, దుకాణాలు, దానివల్ల మనకి ఎంతో మంది ఉపాధి ఉన్నది. దాన్ని ప్రైవేట్ పరం చేయాలనుకున్నారు కొన్ని పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం మనం వాళ్ళతో కూటమిలో ఉన్నా సరే నేను మా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేస్తే నేను మొట్టమొదటిగా రాజీనామా చేసేది నేనే అని ప్రకటించిన నేత మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు. అలా చెప్పాలంటే ఎంతో దమ్ముండాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ ప్రైవేటీకరణ దిశలోకి వెళ్ళిపోయింది. అలాంటి దాన్ని గురించి ఒక నిర్ణయం అలా ప్రకటించడం బహిరంగంగా అంటే దానికి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే మా నడుపూరు మొత్తం ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు.